వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళాలిలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈరోజు అన్ని కూడా కనపడకుండా పోయే పరిస్థితి ఈరోజు గ్రామాలలో ఆర్బీకే ఆర్బీకే వ్యవస్థ ఈరోజు గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ క్రాప్ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులను చేయబట్టుకొని నడిపించి ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటను కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఆర్బీకేలో ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేది కనిపించాడు ఈ గిట్టుబాటు ధరల కంటే కూడా తక్కువ రేటుతో ఏ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏ రైతు ఉంటే ఆ రైతు ఆర్బీకేకి వచ్చి రిజిస్టర్ చేసుకొని ఒకటి తొమ్మిది సున్నా ఏడుకు ఫోన్ చేస్తే చాలు ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని పంటను కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు కనిపించే కార్యక్రమం చేస్తే ఈ రోజు ధాన్యం కొనుగోలులో ఏ రైతుకు కూడా కనీస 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 ధర రాలేదు ప్రతిరోసం ఇతర పంటల కొనుగోలుకు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఏడు వేల రూపాయలు రూపాయల పైచేరుకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతు కూడా ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించాలన్న ఆలోచన లేదు ఆర్మీకేల ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన లేదు ఒక నెంబర్ ఫోన్ కొడితే చాలు ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం ఈ రోజు రైతుల్లో కూడా కరువైపోయిన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఆర్బీకేలు నిర్వీర్యమైపోయాయి ఆర్బీకేలో అనుసంధానంగా ఉన్న ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి గతంలో ఎవరైనా కల్తీ విత్తనాలు అమ్మాలనుకుంటే ప్రభుత్వం ఉంది అని చెప్పి భయపడే పరిస్థితి నుంచి ఈ రోజు యథేచ్ఛగా ప్రభుత్వం దగ్గరుండి ఆర్బీకేల ద్వారా ఎరువులు సప్లై విత్తనాల సప్లై ఆపేసిన కార్యక్రమం జరుగుతూ ఉంది ఎరువుల సప్లై విత్తనాల సప్లై పెస్టిసైడ్ సప్లై ఆర్బీకేల ద్వారా పూర్తిగా శుచిన పరిస్థితులలో ఈరోజు ఎరువులు కొనాలంటే రైతులు ప్రైవేట్ బ్రోకర్ల దగ్గర కొనాల్సి వస్తా ఉంది ప్రైవేట్ డీలర్ల దగ్గర కొంటే వాళ్ళు కనీసము వంద రూపాయల నుంచి వారు వంద రూపాయలు బ్లాక్ లో అమ్ముతా ఉన్న పరిస్థితి ఎరువులకు సంబంధించి ఈ రోజు క్వాలిటీ కంట్రోల్ చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది నాణ్యమైన మాత్రమే అమ్మే పరిస్థితి గతంలో ఆర్బీకేల ద్వారా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నాణ్య ఏవి కూడా రైతులకు సప్లై కాకుండా ఉండే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో నెలకొని ఉంది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు పెట్టుబడి సహాయం కింద వాళ్ళు ఇస్తామని చెప్పిన కిఎం కిసాన్ కాక ఇరవై వేల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది కూడా రైతులను మోసం చేసిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తా ఉంది రైతులకు ఈ రోజు సున్నా బట్టి రాని పరిస్థితి ఈ రోజు రైతాంగం మీద కనిపిస్తా ఉంది ఈ రోజు ప్రతి విషయంలోనూ కూడా రైతులు ఈ ప్రభుత్వంలో నష్టపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెలవాలి గుంటూరు మిర్చి అడుగు రావాలి వచ్చి రైతుల కష్టాలు తెలుసుకొని రైతులకు కనీస గిట్టుబాటు ధర వచ్చే విధంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలబడకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి రాబోయే రోజుల్లో రైతులంత రైతుల తరఫున చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు ఇక్కడ కూడా పరిస్థితి